చంద్రబాబు నాయుడు సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అంటే ప్రజల మీద భారం వేయకోకుండా ఏదో సంపద సృష్టిస్తారని పాపం అందరూ అనుకున్నారు. కానీ ప్రజల మీద భారాలు చూస్తూనే ఉన్నాం. ఆల్రెడీ ఇంతకుముందు ఇంకా మున్సిపల్ ట్యాక్స్లు అంటే అవి ఇవన్నీ పెంచేసి, తర్వాత చెత్త మీద అన్నిటి మీద చ వేసి పట్టణాల్లో ఉండే వాళ్ళని నడ్డి విరగ్గొట్టేవాడు. ఇప్పుడు మళ్ళీ గ్రామాలకు కూడా పాకాడు చూసాము. గ్రామాలు గ్రామాల్లో ఉండే వాళ్ళకి రోడ్లు ట్యాక్స్ అంటూ కూడా గ్రామాల్లో ఇంట్లో నుంచి బయటికి కారు కానీ బండి కానీ తీసినా ఈరోజు కారు అంటాడు, రేపు బండి ట్రాక్టర్లు అన్నీ ఇంకా నడిచినా కూడా ట్యాక్స్లు వేసే టైప్కి వచ్చేస్తాడు అనమాట. ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసి పిండుకోవాలని చూస్తున్నాడు. ఇప్పుడు ఇంకా జనవరి కొత్త సంవత్సరం నుంచి వాళ్ళు కొత్త సంవత్సరం కొత్త గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు అనమాట ప్రజలకి చంద్రబాబు నాయుడు. పట్టణాలు గ్రామాల్లో గ్రామాల్లో ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా పెరిగిపోతున్నాయి. దగ్గర దగ్గర భూముల విలువ భూముల విలువలు కూడా రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతున్నాయి, భూముల విలువ కూడా పదహైదు శాతం పెరిగే అవకాశం ఉందంటున్నారు. వచ్చే కొత్త ఏడాది నుంచి సవరించేస్తున్నారు ఛార్జీలు. దగ్గర దగ్గర ప్రజల ఆస్తుల నుంచి సంపద ప్రజల ఆస్తుల నుంచి సంపద సృష్టి అని మొదలు పెట్టేశాడు చంద్రబాబు నాయుడు. జనవరి నుంచి భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరుగుతాయని అంటున్నారు. దగ్గర దగ్గర పదహైదు శాతం భూముల విలువ కూడా పెరిగే అవకాశం ఉంది. ఇది ఇప్పుడు కలెక్టర్ నేతృత్వంలో ప్రతి జిల్లాలకి కమిటీలు కూడా నేతృత్వంలో జరిగిన కమిటీలు కూడా ఆమోదం తెలిపేదే. దగ్గర ఈ నెల ఇరవైన సబ్ రిజిస్టర్ ఆఫీసర్లో సవరించిన ఛార్జీలు ప్రదర్శన ఉంటుందని చెప్తున్నారు. ఈ నెల ఇరవై నాలుగు వరకు అభ్యంతరాలు సలహాలు ఏవైనా ఉంటే ప్రజలకు అభ్యంతరాలు ఏమైనా ఉంటే స్వీకరించాలని ఈ నెల ఇరవై ఏడు వరకు అభ్యంతరాలు స్వీకరిస్తారు. కొత్త ఏడాది నుంచి నూతన రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగేటట్టు తెలుస్తున్నాయి. భూ అంటే కొత్త ఏడాది నుంచి ఛార్జీలు రిజిస్ట్రేషన్ పదహైదు శాతం వరకు పెరిగే అవకాశం కూడా ఉంటుంది భూమి విలువ. సో ఛార్జీలు అంటే రిజిస్ట్రేషన్ ఇప్పుడు ఏమైనా కొత్త భూములు కొని ఇంకేమైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే తప్పదు, ఇంకా ఛార్జీలు పెరిగాయంటే భూమి విలువ కూడా పెరుగుతుంది. కానీ మనం ఇప్పటికిప్పుడు భూమి అయితే అమ్ముకోలేం కదా. ఇప్పుడు కొత్త భూమి ఏదైనా మనం కొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఛార్జీలు అయితే పెరిగితే ఇప్పుడు ఇలా ప్రజల నుంచి పిండి సంపద సృష్టిస్తున్నాడు అనమాట చంద్రబాబు నాయుడుకి. ఓటేసిన వాళ్ళు ప్రజలకి దండం పెట్టాలి.